5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. 2 level జిల్లాలో జోరుగా కొనసాగుతున్న Dawn to Dusk matching grant 7,500 రూపాయలు అందజేస్తున్న ఐఈసీ ఆఫీసర్లు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కిందకాడ కూర్చునేవాడిని కాదు, ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
Dawn to Dusk special. 2 level జిల్లాలో జోరుగా సాగుతున్న Dawn to Dusk matching grant 7,500 రూపాయలు అందజేస్తున్న ఐఈసీ ఆఫీసర్లు. VCI ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమం డాన్ టు డస్క్ మొదటి రోజైన జూన్ 22న జోరుగా సాగింది. రెండో రోజు జూన్ 23న కోలాహలంగా ప్రారంభమై జిల్లాల్లో ముమ్మరంగా సేవా కార్యక్రమాలు సాగుతున్నాయి. వందలాది క్లబ్బులు ఉదయాస్తమాన సేవల్లో పాల్గొంటున్నాయి. VCI నిర్దేశాల ప్రకారం ఒక్కో క్లబ్బు 7 కార్యక్రమాలు చేయాలి. ఇందుకు అనుగుణంగా 7 కార్యక్రమాలు పూర్తి చేసిన క్లబ్బులను ముఖ్య అతిథిగా వెళ్లిన ఐఈసీ ఆఫీసర్ గుర్తించి VCI తరపున మ్యాచింగ్ గ్రాంట్ 7,500 రూపాయల చెక్కు అక్కడికక్కడే అందిస్తున్నారు. ఈ విధంగా తొలి రోజు మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించిన క్లబ్బులకు VCI నుంచి వారి అకౌంట్లలో మ్యాచింగ్ గ్రాంట్ జమ చేస్తామని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు.
జై వాసవి. Happy morning lovely leaders. Such wonderful things. Really చాలా హ్యాపీ ఉంటుంది లీడర్స్. ఒక డాన్ టు డస్క్ అనే విషయాన్ని ఇంత సూపర్ గా మన లీడర్స్ చేస్తారు అనేది రియలీ అది అమ్మగారు ఇచ్చిన మన ఆశీర్వాదమే. నేను మీ దగ్గర ఉండే ఒక్కొక్క మెసేజ్ రాను రాను నిజంగా నేను చాలా హ్యాపీ అవుతాను. ఎలా ఎట్లా అంటే మీకు తెలిసిన ఈ ఇయర్ లా మనం ఇచ్చిన టాస్క్ లో ఇచ్చిన విషయాలు అంతామే చాలా ఇమేజ్ ప్రమోషన్ SERVICE యాక్టివిటీ ఇంపార్టెంట్ ఇచ్చినాను. దాన్ని పక్కాగా ఆ రీజన్ చైర్మన్, గవర్నర్స్, మెయిన్ గా క్లబ్ ప్రెసిడెంట్స్ గుర్తు చేసుకుని సూపర్ గా చేస్తా ఉన్నప్పుడు రియలీ మీ అందరి మీద చాలా ధన్యవాదాలు. All the very best. Nearly నాతోడ లెక్క ప్రకారం every one they are doing for the matching grant super service చేస్తా ఉంటారు. మనము ఈ డాన్ టు డస్క్ ల మాత్రమే ఈ 48 అవర్స్ లా, ఓకేనా, నేటికి రేటికి మోర్ దెన్ నియర్లీ 10 crore పక్కన మనం SERVICE ప్రాజెక్ట్ చేస్తాము. అట్లా అంటే అది అమ్మవారితో ఆశీస్సులే మాత్రమే. Really thank you very much for the wonderful support. Lovely my presidents, love you to all. జై వాసవి, జై హింద్.
V202A జిల్లా Vasavi club Vanitha Mogalthur. V202A జిల్లా Vasavi Club వనితా మొగల్తూరు ఆధ్వర్యంలో డాన్ టు డస్క్లో నిర్దేశించిన అన్ని సేవా కార్యక్రమాలు పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో క్లబ్ మ్యాచింగ్ గ్రాంట్ అమౌంట్ 7,500 రూపాయలు స్వీకరించేందుకు అర్హత సాధించింది. ఈ సందర్భంగా చేపట్టిన సేవా కార్యక్రమాల విలువ 50,000 రూపాయలు. V211A జిల్లా చిత్తూరు. V211A జిల్లా Vasavi Club చిత్తూరు ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సంబంధించిన 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేశారు. ముఖ్య అతిథిగా ఐఈసీ ఆఫీసర్ శబరీష్ గుప్తా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో IEC officer Vani Ramesh, region chairman OR Nagendra, zone chairman Aruru Ramamurthy, district PRO Koona Prabhakar Shetty, Vasavi club Chittoor అధ్యక్షులు డి గోవర్ధన్, కార్యదర్శి Baisani Chandrasekhararao, treasurer P Sridharrao, district ఆఫీసర్లు బద్రి, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi Club Vanitha Payakaraopeta. V216A జిల్లా Vasavi Club వనితా పాయకరావుపేట ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇంటర్నేషనల్ డైరెక్టర్ మండపల్లి మురళీకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గౌరవ అతిథిగా రీజియన్ చైర్మన్ కంచర్ల అశోక్ పాల్గొన్నారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా వీధి వ్యాపారులకు 5 గొడుగులు, పాఠశాల విద్యార్థులకు స్టేషనరీ మరియు నోట్బుక్స్, పోలీసులకు సన్మానం, అవయవదాన పత్రాలు పూర్తి చేశారు. దేవాలయంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మొత్తం ప్రాజెక్ట్ ఖరీదు 5,000 రూపాయలు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు ఏనూరి విజయ, సెక్రటరీ ఆత్మకూరి శ్రావణి, ట్రెజరర్ అనంతవల్లి సుబ్బలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను కరూర్ VYSYA బ్యాంక్ డీలైట్ యాప్ యూజ్ చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V216A Vasavi club Aganampudi. V216A జిల్లా VASAVI CLUB ఆగనంపూడి ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థులకు స్టేషనరీ, నోట్బుక్స్, ట్రాఫిక్ పోలీసులకు మాస్కులు, టవల్స్, వీధి వ్యాపారకులకు గొడుగులు, స్థానిక వాసవి అమ్మవారికి ఆర్థిక సహాయం వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడ్డగల్ల సునీత, పుప్పాల వెంకటరత్నం, గన్నయ్య శెట్టి, గణేష్, క్లబ్ అధ్యక్షులు గురునాథం, సభ్యులు సత్యబాబు, వరలక్ష్మి, బ్రహ్మేశ్వరరావు, GANDHI, వరహాలు, గంగా తదితరులు పాల్గొన్నారు. V216A Vasavi club Sabbavaram rural. V216A జిల్లా VASAVI CLUB సబ్బవరం రూరల్ ఆధ్వర్యంలో VCI నిర్దేశించిన డాన్ టు డస్క్ 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేశారు. ముఖ్య అతిథిగా గార్లపాటి సంతోష్ కుమార్ పాల్గొన్నారు. 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేయడంతో 7,500 రూపాయల విలువైన మ్యాచింగ్ గ్రాంట్ చెక్కును అందుకున్నారు. ఈ కార్యక్రమంలో club president B Ramarao, secretary D Ayyappa, treasurer D Santosh Gupta, zone chairman Posarla Ramakrishna, region chairman Srinivasarao, VCI Srinath Srinivas, club అధ్యక్షులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథి చేతుల మీదుగా 7,500 రూపాయల మ్యాచింగ్ గ్రాంట్ చెక్కును అందుకున్నారు. V216A జిల్లా Vasavi club youth Chodavaram. V216A జిల్లా VASAVI CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో నిర్వహించారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా 5 వీధి వ్యాపారకులకు గొడుగులు, 2 పోలీసులకు టవాల్స్, మాస్కులు, స్కూల్ పిల్లలకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. అవయవ దానం పత్రంపై ఒక సభ్యుడు సంతకం చేశారు. 10 మంది కొత్త సభ్యులను చేరారు. 1000 లీటర్ల సామర్థ్యమున్న 2 వాటర్ ట్యాంకులను పాఠశాలకు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా international additional secretary Garlapati Santosh Kumar పాల్గొన్నారు. Club president Pusarla Kiran, secretary Pennam Raju, treasurer Kolluru Santosh, VKSP incharge Udayagiri Chandu, region secretary Kolluru Manikumar, ZC Ramakrishna, RC Satyavarapu Srinivas, IPC Srinath Srinivas పాల్గొన్నారు. 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేయడంతో క్లబ్ ప్రెసిడెంట్కు 7,500 రూపాయల మ్యాచింగ్ గ్రాంట్ చెక్కును అందుకున్నారు.
V216A జిల్లా Vasavi Club Satyavaram Mangavaram. V216A జిల్లా Vasavi Club సత్యవరం మంగవరం ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డైరెక్టర్ మండవల్లి మురళీకృష్ణ పాల్గొన్నారు. సేవా కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు స్టేషనరీ, నోట్బుక్స్, పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. మొత్తం ప్రాజెక్టు విలువ 11,000 రూపాయలు. ఈ కార్యక్రమంలో RC Kancharla Ashok, VKSP incharge Samayamantulu Shekhar Babu, zone chairman Mattula Venkata Nageswararao తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.